హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
నిమిత్తమైనటువంటి జిఎస్ఎన్ రాజు గారికి, అలాగే అడిషనల్ కమిషనర్ యాదగిరి శ్రీనివాసరావు గారికి, కంచర్ల అచ్యుతరావు గారికి కూడా, అదేవిధంగా గౌరవనీయులైన గంట్ల శ్రీనుబాబు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, తదితర గౌరవనీయులైన మీడియా సోదరులందరికీ కూడా ఈరోజు మన విశాఖ జర్నలిస్ట్ ఫోరం నందు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయం వారిచే మా మీడియా సోదర సోదరులందరికీ కూడా పరమేశ్వరుడి యొక్క రక్షాబంధనను ఇచ్చి వారికి తీపినిచ్చి వారి జీవితంలో భగవంతుడి యొక్క రక్షణ తీసుకోవాలి అంటే మనం భగవంతుడి ఇచ్చేటువంటి శిక్షణను కూడా తీసుకోవాలి. ఆత్మరక్షణ చేసుకోవాలి అంటే దానికి శిక్షణ కూడా ఉండాలి. ఎవరైతే స్వయాన్ని రక్షించుకోగలుగుతారో ఈ సమాజంలో ఉండేటువంటి అంధవిశ్వాసాలు, మూఢనమ్మకాలు, దుర్వ్యసనాలు, దుర్గుణాల నుంచి సమాజం ఇలా ఉందని వేలు చూపించకుండా నేను సైతం ఎవరైతే స్వయం పరివర్తన అవుతారో వారు విశ్వాన్ని పరివర్తన చేయడానికి ఎప్పుడు కూడా ముందుంటారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలందరికీ కూడా శుభాహ్వానం తెలియజేస్తూ, ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం ఏ విధంగా సర్వమానవ సౌభ్రతృత్వాన్ని చాటి చెబుతుందో, భారత జాతి సమైక్యతను నిరూపిస్తుందో, అన్ని మతాల వారు, అన్ని ధర్మాల వారు ప్రతి ఒక్కరూ కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఉత్సాహ ఉల్లాసంలో జరుపుకున్నాం. అటువంటి భారత జాతీయ పర్వదినం మనం అందరం గర్వించదగ్గ జాతీయ పర్వదినం రక్షాబంధన పర్వదినం. ఈ రక్షాబంధన అంటే, బంధనం అంటే మనం కట్టుకునేది, కట్టుబడడం అనేది మన అందరికీ ఉండాలి. ఈరోజు స్వాతంత్రం పేరుతో పరతంత్రంలో ఉన్న మనం అందరం కూడా దుర్గుణాలకు, దుర్వ్యసనాలకు, బలహీనతలకు వశమై అనేక రకాల చెడు కర్మలు చేస్తున్నటువంటి ఈ కలియుగంలో మనిషి తనను తాను రక్షించుకోలేడు, ఇతరుల్ని కూడా రక్షించలేని పరిస్థితి. చట్టం, న్యాయం, ధర్మం ఏమైనా సరే ఏది కూడా మనిషిని ఒక నిబద్ధతతో కూడిన జీవితాన్ని జీవించేలాగా చేయలేకపోతున్నాయి.
ఆధ్యాత్మికత పేరుతో కూడా మానవుడు ఈరోజు దాన్ని కూడా లెక్క మార్చాలి. ఒక ప్రేమ సమాజం, ఒక సభ్య సమాజం, ఒక సుఖశాంతులతో కూడినటువంటి సమాజం, అటువంటి నూతన ప్రపంచ నవనిర్మాణం కోసం ఒక కొత్త జ్ఞానం కావాలి అందరికీ. దాన్ని, ఆ జ్ఞానాన్ని నాలెడ్జ్ఫుల్ అయినటువంటి పరమేశ్వరుడే ఇస్తాడు. మనందరికీ కూడా ఎవరికి వారిని రక్షించుకోవడానికి ఒక శిక్షణను ఇస్తున్నాడు. ప్రపంచానికే శిక్షకుడు, ప్రపంచానికే రక్షకుడు, జన్మ మరణాలు లేనటువంటి పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు యొక్క స్మృతి చిహ్నాన్ని మన భారతదేశంలో శివాలయంలో చూస్తాం. అన్ని చోట్ల కూడా పరమేశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఒక వెలుగు ఆకారంలో పూజించడం అనేది, ఆరాధించడం అనేది ప్రపంచవ్యాప్తంగా మనందరికీ తెలుసు. గాడ్ is light అన్నారు, గాడ్ is truth అన్నారు. అంటే భగవంతుడు అంటే సత్యం అని చెప్పారు. సత్యం శివం సుందరమైనటువంటి పరమేశ్వరుడు మానవుల కోసం ఒక మంచి సూత్రాన్ని తీసుకొచ్చాడు, ఒక ఫార్ములాని. మనసా వాచ కర్మణ ప్యూరిటీ. ప్యూరిటీ అంటే ఒరిజినాలిటీ. ఆ ఒరిజినాలిటీని మనం తీసుకురావడంలో రియాలిటీని తెలుసుకోవాలి. అంటే ప్రకృతి ధర్మాన్ని అధిగమించకూడదు. అదేవిధంగా ప్రకృతి సహజమైనటువంటి గుణాలను మనం కోల్పోకుండా మనకి మళ్ళీ తిరిగి శిక్షణనివ్వడం అనేది పరమాత్మ ద్వారానే జరుగుతుంది. ప్రజాపిత బ్రహ్మ ద్వారా సృష్టిలో మానవులందరికీ కూడా సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ గవర్నింగ్, స్వయాన్ని నిబద్ధత పాటించే విధంగా ఆత్మ సంయమాన్ని పరమాత్మ నేర్పిస్తున్నాడు. ఈ రక్షాబంధన పర్వదినాన్ని రాఖీ పండుగగా ఉత్తర భారతదేశంలో, జంధ్యాల పౌర్ణమిగా దక్షిణ భారతదేశంలో జరుపుకోవడం అనేది మనందరికీ తెలిసినటువంటి విషయం. ఇందులో ముఖ్యంగా స్త్రీలు పురుషులకు ఇచ్చేటువంటి ఈ రాఖీని ఒక పవిత్రమైనటువంటి దాన్ని తాడుగా భావించి ధరిస్తారు. అంటే యుద్ధాలకు వెళ్లే ముందు కూడా స్త్రీలు ఎవరైనా
అందరూ కూడా బిజీ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి అందరికీ కూడా వీలైనంత త్వరగా ముగించాలని చెప్పేసి ప్రోగ్రామ్ను కూడా వేగవంతంగా ముగించేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలా ఇటు వచ్చానమ్మా. ముఖ్య అతిథిగా హాజరైనటువంటి పెద్దలు, మనందరి గురువర్యులు, సెంచురియన్ విశ్వవిద్యాలయం ఛాన్సలర్ ఆచార్య జిఎస్ఎన్ రాజు గారికి, ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధి రామేశ్వరి రమక్కయ్య గారికి, సోదరులు నాగరాజ్ పట్నాయక్ గారికి, సత్యవతి అక్కయ్య గారికి, ఇంకెక్కడికి హాజరైనటువంటి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతినిధులకు అందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటూ, ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా జర్నలిస్టులతో రక్షాబంధన వేడుకలు నిర్వహించుకోవాలని భావించి ఒక మంచి సంకల్పంతో లోకం అంతా బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి, అందులో జర్నలిస్టులు బాగుంటే లోకం మరింత సుభిక్షంగా ఉంటుందని ఒక మంచి సంకల్పంతో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ప్రతి ఏటా కూడా ముందు మనతోనే రక్షాబంధన వేడుకలు ప్రారంభించడం జరుగుతుంది. తర్వాత వివిధ సంస్థలు, వివిధ వ్యక్తులు కూడా అందరినీ కలిసి వారు రక్ష కడతారు. ప్రధానంగా అక్కయ్యమ్మ గారు ఇచ్చే ప్రత్యేకంగా ఆ రక్ష కోసం మనం అందరం కూడా ప్రతి ఏటా కూడా ముందు మనకి కూడా ప్రారంభంలో ఫస్ట్ కట్టేది ప్రజాపిత బ్రహ్మకుమారిసే కాబట్టి వచ్చిన ప్రతి జర్నలిస్టు కూడా.
Thank you Srinubabu గారు. ఈరోజు రక్షాబంధన్ పండుగ. ఆ సందర్భంలో ఈ సభాధ్యక్షులు శ్రీనుబాబు గారు, రమా సిస్టర్ గారు, సత్యవతి సిస్టర్ గారు, మిగిలిన సిస్టర్స్ అందరికీ, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇక్కడ రెండు విషయాలు. రక్షాబంధన్ ఒకటి, మనందరూ విశాఖపట్నం బ్రహ్మకుమారీస్ ద్వారా మనం కట్టించుకుంటాం అనేది ఒకటి. ఈ రక్షాబంధన్ అనే పండుగ ఈరోజు నిన్న మొదలైన పండుగ కాదు. 326 BC నుంచి స్టార్ట్ అయిన పండుగ. The Alexander the great అప్పటి నుంచి వేరే రూపంలో ఇటువంటి పండుగలు జరుపుకునేవారు. ఇందాక రమా సిస్టర్ గారు చెప్పినట్టుగా యుద్ధానికి ముందు అది కట్టించుకుని వెళ్తే ఫుల్ ప్రొటెక్షన్ వెళ్ళిన వాళ్ళకి అర్థం. మనందరికీ తెలుసు, బ్రహ్మ అంటే మన జన్మనిచ్చిన వాడు.